V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మాకు అంటే మూవీలో చూసిన తర్వాత విష్ణు గారు యాజ్ ఏ కన్నప్ప అనగానే ఓ my God అనిపించింది. అంటే the bravest warrior always కదా.
Life is a war. Yes, I am a warrior.
బయటికి ఏమో ఎంత డిసిప్లైన్గా, అంటే ఎంత క్యూట్గా, ఒక లవర్ బాయ్లా ఒక స్మైల్తో అలా కనిపిస్తారు. కానీ ఒక్కొక్కసారి మాకు ఆ వారియర్ అనేది అన్ఎక్స్పెక్టెడ్గా కనిపిస్తూ ఉంటుంది.
అది ప్రతి ఒక్కరిలో ఉంటుంది కదండి, అది ఆ సిచ్యువేషన్ తగ్గట్టు వస్తుందేమో.
ఎస్ సార్, అంటే ప్లెజెంట్గా ఉన్న ఫేస్ ఒక్కొక్కసారి కోపంగా ఉండేటప్పుడు అమ్మో సారేనా అని అనుకుంటూ ఉంటాం.
నాకు జనరల్గా కోపం రాదు, కానీ కోపం వస్తే the only thing I do is నేను సపోజ్ ఎగ్జాంపుల్ హైపోథెటికల్ చెప్తున్నా, మీతో నాకు ఇబ్బంది అనిపించింది అనుకోండి, I will never be able to talk to you again. నేను I go into my shell, నేను మాట్లాడడానికి ఇబ్బంది ఫీల్ అవుతా.
పర్వాలేదు అయితే సెకండ్ టైం కాబట్టి నాతో ప్రాబ్లం లేదు సార్. ఎలా అంటే కంప్లీట్గా లాస్ట్ టైం ఏమో కాజల్ గారు సిస్టర్ క్యారెక్టర్, అంత బ్యూటిఫుల్ యాక్ట్రెస్ని సిస్టర్గా చేశారు. మరి ఈ ఫిలింలో మరి కాజల్ గారు కన్నప్ప ఓ అసలు ఒక మంచి బ్యూటిఫుల్ క్యారెక్టర్ కదా.
పార్వతీదేవి. పార్వతీదేవి సో తను ఓ ఎక్స్ట్రాడినరీ. తను కూడా అద్భుతంగా ఉంది చూడడానికి. నాకు ఎడిటింగ్ రూమ్లో కూడా చూసినప్పుడు కూడా నేను మెసేజ్లు పెట్టేవాడిని, thank you so much నువ్వు ఈ క్యారెక్టర్ యాక్సెప్ట్ చేసిన దానికి, పార్వతీదేవిలాగా నాకు నేను అనుకున్న పార్వతీదేవిలాగా ఉన్నాను అది ఇది అని చెప్పాను.
సార్ మీరు ఎలా డిజైన్ చేసుకున్నారు? అంటే లైక్ స్టోరీ మీకు నరేట్
నాకు శివుడు పార్వతి వరకు ఎలాగనుకున్నానంటే, మా అమ్మ నాన్న నేను చిన్నప్పుడు వాళ్ళు 30sలో ఉన్నారు. వాళ్ళు అలా చిలిపిగా మాట్లాడుకొని ఎలా వాళ్ళు బ్యాంటర్ చేసుకుంటూ వాళ్ళిద్దరి మధ్యన కాన్వర్జేషన్ ఎలా ఉందో అలాగే ఉండాలి శివుడు పార్వతీల మధ్యన అనేది నేను అనుకున్నాను. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న one of the greatest love story శివుడు పార్వతిది. ఓకే, సో ఆ స్టోరీ అలాగా నేను వాళ్ళ క్యారెక్టర్స్ అలా అనుకుని అలా డిజైన్ చేశాను అనమాట.
ఎక్సలెంట్. అండ్ mohan lal sir అసలు యాక్టింగ్ చించేస్తారు. అతనికి అటు సైడ్ ఎంత ఫ్యాన్ బేస్ ఉందో మన తెలుగులో కూడా అంత ఫ్యాన్ బేస్ ఉంది. సో అంటే లైక్ వర్కింగ్ చేసేటప్పుడు కానీ లైక్
మహానుభావుడు అండి, ఒక యాక్టర్ వ్యక్తిగా కూడా మహానుభావుడు ఆయన. Is a great man. నేను నాకు బాగా ఇష్టం. నేను ఒక వ్యక్తిగా కూడా కొన్ని నేను చాలా నేర్చుకున్నాను ఆయన దగ్గర. ఆయన యాటిట్యూడ్ అనేది గొప్ప యాటిట్యూడ్ అయింది. I really really loved his attitude.
Yes sir. And Prabhas గారు ప్రమోషన్స్ స్టార్ట్ చేసేసారు. మరి ఎప్పుడు ఏమైనా ప్రభాస్ గారితో ప్రమోషన్స్ ఈవెంట్స్కి ఏమైనా ఛాన్స్ ఉందా? చూడొచ్చా మేము?
ఏమో ఉండొచ్చేమో.
ఉండొచ్చు.
Not sure, I have to ask him అంతే.
okay okay సో అంటే అంత బిజీ బిజీగా ఉంటారు అంటే ప్రతి ఒక్క యాక్టర్ వాళ్ళ కెరియర్
షూటింగ్ అప్పుడు నాకు ఎవరిది ప్రాబ్లం అవలా, అందరి డేట్లు దొరికే అన్నీ. ప్రమోషన్స్కి అందరి డేట్లు దొరికేది బాగా ఇబ్బందిగా ఉంది నాకు. అందరినీ మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇది చేయడానికి it is Herculean task. నాకు ఏదన్నా బాగా టఫ్గా అనిపిస్తుంది ఇప్పుడు ఏంటంటే this is the thing,
promotions. Sir అంటే ఇన్ని ఇయర్స్ ఫిలిం కెరియర్లో అంటే ప్రతి ఒక్క ఫిలింకి మన మూవీ స్టార్ట్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది అండ్ ప్రొడక్షన్, ప్రీ ప్రొడక్షన్ అంతా బాగుంటుంది. ఆఫ్టర్ ప్రమోషన్స్కి వచ్చేసేటప్పటికి ఎందుకు సార్ సెలబ్రిటీస్ అందరూ బిజీ అయిపోతుంటారు?
అంటే it depends to case to case. అందరూ బిజీ పీపులే. కొంతమంది ప్రమోషన్ చేయడానికి ఇష్టపడతారు, కొంతమంది నామోషి ఫీల్ అవుతారు, కొంతమంది మాత్రం వాళ్ళని క్షమించకూడదు, ఏం చేస్తావులే అని అంటారు. That is very wrong. This is your baby. ఈ బేబీని ప్రపంచానికి తీసుకురావాలి. బట్ ఇంకోటి చెప్తాను, the way ఈ సోషల్ మీడియాలో మీరంటే I'm generally కలోకియల్గా చెప్తున్నాను, the way మీరందరూ ఈక ఈక తీస్తున్నారు చూడండి, అలాగ ఆఖరికి ఏమైపోద్దంటే నో యాక్టర్, ఏ యాక్ట్ నటీనటులు వచ్చి అసలు ఇంటర్వ్యూస్ అనేది మానేస్తారు ఇన్ the near future. మా ఇంటర్నల్గా జరిగే డిస్కషన్స్ ఉన్నా ఏ చేయకపోవడం బెటర్, వీళ్ళందరికీ ఎందుకు చేసేది, ఏదో కంటెంట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసాం చాలు, ఎందుకు వీళ్ళు పెట్టి ఇబ్బంది కలిగేది, ఏదో ఒకటి మనం మాట్లాడితే దాన్ని వేరే విధంగా వీళ్ళు మాట్లాడేది, ఎందుకు వచ్చిన గొడవ. ఎందుకంటే ఇప్పుడు చాలా సెన్సిటివ్ అయిపోయింది అన్నీ, అండ్ దానివల్ల భయపడతారు కూడా.
అవును సార్. సార్ ఇది అంటే చాలా వరకు ఇది ఛానల్స్లో ప్రాబ్లం అవుతుంది, కానీ ఇండివిజువల్గా కంటెంట్ పోస్ట్ చేసినప్పటికీ కూడా కొంతమంది మీమర్స్ అదే కంటెంట్ని తీసుకెళ్ళి మీమ్స్ కూడా చేసేవాళ్ళు ఉన్నారు.
అదే చెప్తాను కదా, ఆఖరికి ఏమవుతుందంటే లాస్ will come. దీనికి ముందు చట్టం లేదు సోషల్ మీడియాకి చట్టం. దీనికి ఒక 20 సంవత్సరాల ముందు సోషల్ మీడియా అనేది ఇంత ర్యాంపెంట్ కాదు, ఇప్పుడు ర్యాంపెంట్ అయింది.
ఎస్ సార్.
నెక్స్ట్ 5 to 10 ఇయర్స్లో చాలా లాస్ వస్తాయి.
ఏ వచ్చేసింది కదా సార్.
అదే ఇంకా లాస్ విపరీతంగా వస్తాయి. ఒకటి ఎస్పెషలీ నా యునైటెడ్ స్టేట్స్లో మొన్న చదివాను, which was very very interesting for me. ఇది గుర్తుపెట్టుకోండి, స్టూడెంట్స్ ఎవరైనా అక్కడ వీసాలు అప్లై చేయాలంటే వాళ్ళ సోషల్ మీడియాని స్కాన్ చేస్తారంట.
ఓ
సో మీకు స్టూడెంట్ వీసా కావాలంటే social media will be scanned. Work వీసాలో కూడా మేము దాన్ని త్వరలో ఇంప్లిమెంట్ చేస్తాం, సోషల్ మీడియా స్కాన్ చేస్తాం అన్నారు. సో అప్పుడు ఏమవుతుంది, you will be cautious. నువ్వు కానీ ఏమైనా బూతులు మాట్లాడినా, లేకపోతే ఏమైనా తప్పుగా ఏమైనా పెట్టినా, లేకపోతే ట్రబుల్సమ్గా ఉన్నావు అనుకో సోషల్ మీడియా పోస్ట్లో, నేను యాక్సెప్ట్ చేసే యూనివర్సిటీ కూడా యాక్సెప్ట్ చేయదు, నీకు వీసా రాదు అని ఆ భావన వెళ్తున్నారు వాళ్ళు. రేపు ఏమవుతుంది, మీరు ఉద్యోగానికి వచ్చేటప్పుడు they do a social media scan.
అవును.
So ఎందుకు మనకి ఇతను ఏదో ట్రబుల్సమ్గా ఉన్నాడు, ఇతను వద్దులే అనేది. So this will become a huge pattern. This is the beginning of the pattern. వెళ్ళవెళ్ళంగా అది అవుతుంది.
Yes sir. So మేము అంటే ఇప్పుడు ఆల్రెడీ టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. చాలా సిచ్యువేషన్స్లో కానివ్వచ్చు, లేదు అంటే ఫిలిమ్స్లో కానీ, లేదు అంటే మనం స్టేజ్ మీద స్పీచ్ ఇచ్చేటప్పుడు కానీ లేకపోతే ఇంటర్వ్యూస్లో కొన్ని పార్ట్స్ తీసి ట్రోల్స్ చేస్తుంటారు. కొన్ని హెల్దీ వేలో వెళ్తాయి, కొన్ని ప్లస్ అవుతాయి, కొన్ని మైనస్ అవుతాయి. కొంతమంది సెలబ్రిటీస్ కూడా వాళ్ళ ఫిలిం ప్రమోషన్స్ కోసం వాంటెడ్లీ స్కిట్ కంటెంట్ని ప్రిపేర్ చేసి కొంచెం కాంట్రవర్సల్ కూడా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కొంత సెలబ్రిటీస్ కూడా ఎంకరేజ్ చేసేస్తున్నారు కొన్ని కొన్ని థింగ్స్లో, ఎంటైర్ సోషల్ మీడియా కాకుండా. సో అలా వర్స్ట్గా కమెంట్స్ చేసే వాళ్ళకి, ట్రోల్స్ చేసే వాళ్ళకి చాలామంది సెలబ్రిటీస్కి చాలా హర్టింగ్ అనిపిస్తుంది, చాలా పెయిన్ ఉంటుంది. సో ఒక సెలబ్రిటీగా, ఒక యాజ్ యాక్టర్గా మీరు అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు సార్? ట్రోలర్స్
నేనేం చెప్పనండి, what is there.
కింద కమెంట్స్ చూసేటప్పుడు, ట్రోల్స్ చూసేటప్పుడు మీ feeling?
నేను See thing is జనరల్గా కామెంట్స్ అవన్నీ మేము చదవం, because we know that తెర వెనక నుండి చేస్తున్నారు కాబట్టి తెలుసు. అంతేగాని వాళ్ళ అడ్రస్లు ఇచ్చి వాళ్ళు పలానా వాళ్ళ పిల్లల్ని నేను మా అమ్మ నాన్న ఇది నేను పలానా అడ్రస్లో ఉంటానని చెప్పారనుకోండి, ఎవరు ఇప్పుడు అదే వ్యక్తి ఎదురుగా వచ్చి మాట్లాడమనండి, అదే విధంగా మాట్లాడరు. ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఎవరో దొరకవు కాబట్టి ఇది కాబట్టి. ఒక అమ్మాయిని మీరు అసభ్యకరంగా మీరు కామెంట్ చేయాలనుకున్నా, ఒక చిన్న బిడ్డను కామెంట్ చేయాలనుకున్నా మీరు దొరకరు అన్న ధైర్యంతో మీరు ఎక్కడో చేస్తున్నారు. అదే రేపు దొరుకుతారన్నదే ఇది వచ్చింది అనుకోండి, చేయరు మీరు. So all these will be corrected అండి. బట్ it shows your me you know ఎలాంటి వాతావరణంలో పెరిగావు అనేది తెలుస్తుంది అంతే.
అవును,
The culture your mother and father gave you అనేది తెలుస్తుంది అంతే.
Good answer sir. And Kannappa కంప్లీట్గా ఒక శివుడి యొక్క డివోటీ, థర్డ్ I అంటే ఎంత పవర్ఫుల్ ఉంటుందో, భక్తుడు కూడా శివయ్యకి అంత ప్రియమైన భక్తుడు. సో మీరు కూడా పర్సనల్లీ కూడా మీరు శివయ్య డివోటీ, చాలా ఇష్టం శివయ్య అంటే. సో ఈ థాట్ ఎలా అనిపించింది? అండ్ మూవీకి బిఫోర్గా కూడా కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి, ఒక యాక్టర్గా ఎలా చేయాలి, డైలాగ్స్ ఎలా ఇవ్వాలి, ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి, కొన్ని ఎలా పిక్ చేసుకోవాలి.
ఏమోనండి, నాకు కథ రాసుకునేటప్పుడు I was very clear, ఇది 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 ఇదే I was very clear. I never really prepared for it, it just came to me naturally. ఎందుకంటే కథ రాసేటప్పుడు ప్రాబబ్లీ మెంటల్గా అది ప్రిపేర్ అయిపోతూ ఉన్నానేమో, maybe I think that would have happen. దీనికోసం స్పెసిఫిక్గా లేదు. నాకు భక్తుడైన తర్వాత ఎలాగ ఉండాలనేది నాకు ఈజీగా తెలిసింది. కానీ అంటే I knew what I was going to do. భక్తుడు కాక ముందు క్యారెక్టర్ ఎలా చేయాలనేది మాత్రం నాకు డైలమాలో ఉన్నప్పుడు మా డైరెక్టర్ కొంచెం అందించాడు. అండ్ ఆయనకి thanks చెప్పాలి, he made it easy for me.
Super.